ఈరోజు నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిత్వానికి స్వతంత్ర అభ్యర్థిగా మరియు బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా నామినేషన్ వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సోదర సోదరిమణుల సమస్యలను నా సమస్యలుగా భావించి వారి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. నిరుద్యోగ సోదర సోదరిమణులకు సకాలంలో ఒక ఉద్యోగ క్యాలెండర్ రేపించి తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపడానికి నా వంతు ప్రయత్నంగా నేను కృషి చేస్తాను. నన్ను ఇప్పటివరకు ఆదరించిన ఈ 4 జిల్లాల పట్టభద్ర సోదరి సోదరిమణులకు, నా శ్రేయోభిలాషులకు, నా అభిమానులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు కరీంనగర్ పట్టణంలో వేలాది మంది పట్టభద్రుల సోదరుల సమక్షంలో, నా అభిమానుల సమక్షంలో చాలా ఘనంగా నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క నామినేషనే నా యొక్క గెలుపుకు సంకేతం. నాకు పట్టభద్రుల సోదర సోదరిమణుల ఆశీర్వాదాలు, ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉన్నాయి. జై తెలంగాణ.